నీకు అయిందా పెళ్ళి?
ఏంటిది? అయితేంది కాకుంటే అయితేంది కాకుంటే
అయిందా?
మరి నీకైందా?
నీకెవడు
నేనెందుకు అడుగుతా? నాకు పని పాట.
ఏయ్ నీకెవడ పెట్టిరా?
ఏయ్ మంచిగా రాని మాటలు చస్తే మురికల్లో వాడాలి.
అబ్బో దోలు కుడతాను ఈ వరకు.
మట్టిలో పెట్టిరా అంటానా?
ఇంతెట్లా నీకు అవసరమా?
బాంచర్రా, ఎంత ముద్దుగున్నదిరా పిల్ల.
మరి నీకు కాలేదా?
వారి నాకు పెళ్ళ డబ్బన ఇప్పుడు ఇంటికి వాయనా నాకు వాళ్ళ అనగాలి బిడ్డ చేస్తారా చూస్తాను.
ఓయ్
చేసుకోపో దిక్కువాళ్ళు నాయముడ పడ్డ దయం పడ్డట్టు.
వారి
నేను ఇంటున్నదాన్ని నన్ను ఎందుకు గుంజినావు?
ఆరి నీ గుంజుడు పాడు గారు పోరి అని బాగే. వారి మరి ఒకవేళ ఇంటికి పోతే మేనమావ పెళ్లి చేసుకోబడుతుంది. ఐదు పైసల రకట్నం లేకుండా మంచిగా చంద్రబింబం లేకున్నది పిల్ల. పెళ్లి చేసుకున్న కావాలి, దీంతో సయాదారులు కావాలి. ఏ పిల్ల ఎంత ముద్దు ఉన్నవే, ఎంత లైన్ ఉన్నవే పిల్ల. నీ కళ్ళు కలవ రేఖల, నీ చెంపలు శంకు చక్రాలు, నీ కురులు నల్ల తుమ్మెదలు, నీ పెదవులు వాడిపోయిన దొంగ పాలు.
ఏమి గివా గివా ఇది విగ్గు కదా, తెల్లారితే జుట్టు వేరే కనిపిస్తుంది.
ఆహా
అది నూరు వారాలు చెమట్టురా, ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యద్దు
పిల్ల, I love you.
అంటే లజ్జ అంటారా? మరి అంటే ఏమన్నట్టు
ఇదిగో నా ప్రేమ పువ్వు
దాన్ని బాగా మలిసి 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 నన్ను పెట్టుకో.
పిల్ల, ఇగోవే ప్లీజ్
నాకు అర్థంటే నిన్ను ఎందుకు ప్రేమించాలి?
Please.
No touch me.
Lakshmi Lakshmi
ఏ పిల్ల ఎంత ముద్దు ఉన్నది, ఎంత లహరి ఉన్నది అని ఆ పిలగాడు మయ్యమ్మ రాజు రావే, నా చింతకొచ్చిన ప్రేమ తీర్చవమ్మా.
అయ్యో నీకేం పుట్టిందిరా, దయం పట్టిందా?
అత్తవా రావా?
నీకు పెళ్లి కాకపోతే నీ అమ్మ మీద నీ అయ్య మీద మన్ను పోసుకో, నాయం కూడా పడ్డావు దయం పడ్డట్టు.
రావే, నన్ను పెళ్లి చేసుకోవే.
నాకు మొగడు లేడు, మొదలు లేడు. మా అన్నతో చెప్తే మా అన్నని పిలిస్తే చెప్తా మరి.
నా బామరు ఉందిరా, నా బామరు ఉందిరా.
మా అన్నని పిలిచింది అనుకో, మా అన్నని పిలిస్తే మొత్తం నరికేస్తా నిన్ను.
ఏదే నరికేసేది?
మా అన్న దగ్గర పెద్ద గొడ్డలు దాంతో నరుకుతాడు ముక్కలే.
మొత్తం బుక్కలే.
ఏ పిల్ల వచ్చి నా ప్రేమ తీర్చవే.
ఏయ్ ఏం పుట్టిందిరా ఈ పూలని తెంపి మీద పడతారు.
I love you. ఇగో సిక్కు లోపల పెట్టుకో పువ్వు.
పెట్టుకో ఏంటన్నా అరే ఏంద్రో
రావే, అరే రావే.
ఆగో రారమ్మని ఏనాడు కొంగు బట్టి గుంజంగా ఇక మా నడిపిస్తానని అమ్మవారు చంద్రాలదేవి
కచ్చి
ఎక్కడల్లా ఉన్నావురా అన్నయ్యో, అన్నయ్యో
పోరడు వాడు చెల్లె కొంగు వాడతాడే.
తాత ఇలా
నాకు దొరుకుతలేదు, తాడు దొరుకుతలేదు, ఏడున్నానే అన్నా.
రే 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 రే
అన్నా నరుకు అన్ని నరుకు అన్ని నరుకు నరుకే నరుకు.
నా అరే నరుకుడు కాదు, ఏడితే కిందికి వెళ్ళాలి గొడ్డలతోని.
బాబా బాబా
ఎజ్జోడు ఉన్నట్టున్నది కాదురా.
వాని మాటలు వస్తే ఇవాళ మాట్లాడిండు.
అరే మాట్లాడినావురా?
బాబా
వాడు ఎజ్జోడు కాదు.
ఏచోడు కాదా? నిన్ను బే అంటాడు,
నేను మాట్లాడిండు, వాడు బేబీ అంటలేడా?
అరే వేంటాను వాడు
నిన్ను బే అంటాడు.
బాబా బాబా
మందు దుబ్బ పోసుకుంటాను తప్పిస్తాను వాడు.
ఏజోడు ఏజోని పట్టుకొని కొడతారా? అరే ఎడ్డోడు కాదే వాడి యాక్షన్ పాడుగాను, వాడి యాక్షన్
మందు దుబ్బ పోసుకుంటా వాడు డబుల్ బెడ్రూమ్ కాడ మందు పోసుకున్నట్టు పోసుకుంటా.
ఇయ్యకపోతే వాడు ఎడ్డోడు కాదు,
అరే ఎటు నువ్వు మంచిగా అయ్యో వాడి కొడుకు నాకు గోసు అనిపిస్తాను, వాడి ముఖం చూస్తేనే ఎజ్జోడు
వాడు ఎడ్డోడు కాదే, ఎడ్డోడు కాదు. అబ్బే అంటాను
అరే బ్యాన్ వాడరాను ఎజ్జోడు బ్యాన్ కంటే బ్యాన్ కంటే.
అన్న పైగా చెప్తాను.
అరే దాన్ని ఎందుకు చూస్తాను అవసరమా? ఎజ్జోడు సైగ చేయకపోతే ఏం చేస్తాడు? గదే చేస్తాడు. అరే
అన్న మంచి లేవన్నాడు, మంచి లేవన్న వాళ్ళు ఇచ్చిన ఇచ్చిన వాళ్ళే తాగిండు.
ఇంకేమన్నాడు?
నా చెమ్మ నాకు ఏమన్న వాళ్ళే ఇంటున్న దాన్ని గుంతే మన తడక కొడుకు అన్నది.
నీ తడక పాడగాను నువ్వు గుడిసెలకెళ్ళి బయటకు రాకని చెప్పలే నేను.
ఆడు గుడిసె అగ్గి పెడతాను అన్నాడు.
అయ్యో అరే గుడిసెకి అగ్గి పెడతానన్నా. ఓ నీ వాంచం తప్పిస్తాను కాదు, ఫోన్కి ఎక్కడ
మూడు బార్ల
మూడు వారాలు పోవాలి తప్పిస్తాడు. అరే సపరేట్ నువ్వు వచ్చితో పట్టుకొని అవి మంచిగా తాగినా ఎందుకు
ఎందుకు
అన్నవాడు కన్ను కొడతాండే.
వచ్చినావు? చూస్తాను, చూస్తావా? ఇటెందుకు వచ్చినావు రెడ్డిోడా?
పోతాను?
ఎటు ఎటు పోతాను?
అమ్మాయి
పో సపరేకి వెళ్ళు.
ఇక్కడ
ఇక్కడే తాగినా నీళ్ళు పోసిందా?
పోసిందా? నీళ్ళు పోసిందా?
పోయలేదా? ఎవరు లేరు మరి పోద్దామని మాకే లేదు.
నీళ్ళు పోసిందే, నేను పోసిన పోసిన
నువ్వు పోసినావా? తాగిన అవురా? ఇంక పో, వచ్చినతో పట్టుకుని వెళ్ళు. ఇంక మదాలు అబ్బో గుడిసె చేసిన వెళ్ళు.
ఒక్క ముచ్చట వాడిని మాట్లాడాలంటే నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తాను ఒక ముచ్చట మాట్లాడు.
అటు మాట్లాడతలేడు ఇజ్జోడు.
నీకు ఇష్టమేనా?
అంటే నేను రాకముందు ఇదంతా నడిచింది.
కాదు నాకు అది ఇష్టం లేదు కానీ ఒకసారి అని చూడు వాడు.
అరే ఇజ్జోడా, ఒక్క మాట చెప్తాను నీకు, మాటలు రావంటాను కాబట్టి నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటావరా?
ఇక్కడ ఉన్నాయా
ఐదు రూపాయల కట్నం అంటే ఐదు రూపాయలట.
ఇక్కడ ఉన్నాయా మరాఠీ వంకాయ కనబడతలేదు బతుకు.
ఓ ఐదు రూపాయలు, ఐదు రూపాయలు,
బాబా
ఇస్తాను.
ఇక్కడ ఇస్తా ఏ పాటు మీ దగ్గర ఏమైనా తెచ్చుకున్నావు?
బా
పది లక్షలట,
పది లక్షల పది రూపాయలా?
పది రూపాయలు, పది రూపాయలు.
బాబా బా
పది లక్షలట
పది లక్షలు ఇక్కడ ఎవడు సంపాదించాడు? ఇక్కడ నాకే దిక్కులేక
బాబా
అప్పుడే కాదు చెల్లెనిచ్చి పెళ్లి చేస్తా.
బా
బైక్ అట.
బైక్ ఉన్నది, ఇంకేం కావాలరా?
ఇంకేం కావాలా? పెడతా.
ఏం బండి కావాలి? ఏం బండి కావాలి?
ఏం బండి? ఏది ఎక్సలా?
ఎక్సలా?
బాబా బాబా
ఎటు పోతావు మరి బండి తీసుకుని?
బండి తీసుకొని ఎటు పోతావు?
బా బాబా బాబా
ఎక్కించుకొని పోతాడు.
సీను సీను
ఇంకేం కావాలి?
బాబా.
చాలా
అరే బామ్మారి
లంజోల పిల్లోలు వచ్చినావు వారి ఈ వారి దాకా బేబే అన్నావు, బొమ్మర్ది అంటున్నావు. నా చెల్లెనిచ్చి నీకు పెళ్లి చేయ దిక్కున్న చోట చెప్పుకో.
అయ్యా ఒక్క మాట చెప్పుతున్నా, నీ చెల్లెలు పెళ్లి చేయకపోతే ఇదే గుడిసె కాడ నా ప్రాణం తీసుకుంటానయ్యా.
నా చెల్లె నీకు కావాలన్న వాటి నా చెల్లె ఇష్టపడితేనే నీకు. చెల్లె చెల్లె ఈ పిల్లగాడు నేను ఇష్టపడతాను, నీకు ఇష్టం అయితే
అన్న, నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే.
ఆమె కరువు లెవెల్.
నేను రాకముందు అంత రీల్ తిరిగింది.
ఓ లైన్లోకి వచ్చిందిరా, ఓ లైన్లోకి వచ్చింది.
అయితే నా చెల్లె నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి తగ్గ నడుచుడు బియ్యం లేవు తలవాలకి, ఇంట్లిత్తులు లేవు, చేతుల కొత్త లేవు, అన్నమో రామచంద్ర బతుకో బంగారం. మేమే ఊళ్ళో కొంచెం అడప తింటున్నాం. ఎంత దూరం పోయినా కానీ మనం చూడబోతే ముగ్గురం పొరగల లెక్కున్నాం. నీ అవ్వ నీ అయ్యని పట్టుకుని రాబో
అయ్యో మా అవ్వయ్యకు కళ్ళు కనిపి కాళ్ళు నడవరాదు.
కదా. ఎందుకంటే అత్తకు నచ్చిన కోడలైతేనే ఇంట్లో సుఖపడుతుంది. నా సుండి నేను బాగా దొబ్బుతున్నా చెల్లె. చెల్లి మీ అబ్బాయిని తీసుకురాబో.
మా అవ్వకు మా అయ్యకు కళ్ళు లేవు, కాళ్ళు లేవు, నడవరు,
ఏంది అవ్వ కన్ను లేవు, అయ్యకు రెండు లేవా?
రెండు లేవు.
అయితే పెద్ద మనుషులు అయ్యారా?
వికలాంగుడేనే.
ఇద్దరు ముసలి కుక్కి మంచంలో ఉంటారు.
నాయన పెద్ద మనుషులు అయ్యారు.
వాళ్ళ మేనమా ఇస్తున్నాడు.
ఇంట్లో మీ మేనమా ఇంట్లో ఉన్నాడా?
మేనమామలు ఎవరు అందరు వచ్చారు ఎప్పుడు.
అమ్మో దేశమంతుని అందరిని ఓడగొట్టుకున్నావు, ముసలోళ్ళ దగ్గర వడగొట్టినావు, ఇంటెనక పెరట్ల కుర్చీలకు రంధ్రాలు పెట్టి సకినాలు గారెలు అనలేకపోతారు. వామ్మో ఇసంటి కొడుకు ఉండాలి నాయన. మంచిగానే ఎలిగే చేస్తాను. అయితే అంత పెత్తనం నీదే, ఏది ఏమైనా మంచిదే. నీ చెల్లె గురించి పెళ్లి చేసుకొని పోతావు.
అవు
ఆ మా చెల్లెను పెళ్లి చేసుకుంటున్నాను పిల్లగాడు ఎప్పుడు మాట పలికిండో ఆ ఆనాడు దినమంది ఏది ఏమైనా మంచిదే. రాజుల కులం లోపల వచ్చినప్పుడు ఏడు తీరుల అగ్నాలు ఉంటాయట. ఆ ఏళ్ళకు ఉంగరం మార్చినా వివాహమే అన్నారు, మెడల దండలు మార్చినా వివాహమే అన్నారు. ఆ వేణుగోపాల స్వామి గుడి కాడ ఆ దండలు మార్చుకున్నారు. ఓ రామ రామ.
దండలు మార్చిన ఓలే ఆనాడు పిల్లగాడు ఏమన్నాడు? ఓ బామ్మ నీ చెల్లెని తీసి నా చేతి లోపల పెట్టు, నా పట్నం నేను తీసుకుపోతానన్నమాట. వలకంగా ఆమె తోడ పుట్టిన అన్న వరహాల రాజు చెల్లె ముఖము చూసి, చెల్లే చంద్రాలదేవి, చెల్లె నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవరు చెల్లెరా? ఆమె చెల్లెరా చెల్లెరా వేనా చెల్లెరా,
చెల్లెలా చెల్లెలా నా చెల్లెలా,
చెల్లె నా తోడ పుట్టినావు నా చెల్లెలా, ఈ ఆడది అక్కడిదమ్మా నా చెల్లెలా.
నువ్వు నా తోడ పుట్టినావు నా చెల్లెలా, ఆడది కానిదమ్మా నా చెల్లెలా.
ఆగో ఎన్ని రోజులు ఉన్న ఆడిది అక్కడిదే అన్నారు కానీ ఇక్కడిదా అని ఎవరనలేదు.
ఆ
మొగోడు ఒక్క కన్ను పుడతాడు, ఒకటే కాడ పేరు తెస్తాడు. ఆడిది పుట్టినప్పుడు కన్నుల పేరు ముద్దరిచ్చింది ఆడిది, కొన్నుల పేరు ముద్దరిచ్చింది ఆడిది. ఏ పొద్దు క్షేమములు ఏమి కోరింది ఆడిది, ఏమి లేదని ఏడిసింది అది పయ్యగాడిది.
ఆ
తన భర్తతో తాను పొంది చేసింది ఆడిది, నాకేమింటల కోరింది అది పయ్యగాడిది.
ఆ ఆ
అమ్మగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు, అత్తగారి ముచ్చట అమ్మగారికి చెప్పద్దు. ఇంటి ముందటోళ్ళు ఇంటి కొళ్ళతోని, ఇంటి ముందటోళ్ళతోని లొల్లి లేని కాడ లొల్లి తయారు చేయొద్దు.
ఆ ఆ
ఆ ఊళ్ళో ఉన్నదో లేదో అందరి లోపల తలల్ల నానికోని ఉండాలి.
ఆ
ఆ ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు రాజ్యం లోపల దేశం లోపల ఫలాని రాజుకిచ్చింది నీ బిడ్డే నానయ్య, చదువుకున్న వంతులు చక్కనైన నీ చెల్లె అన్నప్పుడు గానాడు మన తల్లిదండ్రికి మనం పేరు తెచ్చిన వాళ్ళం అవుతాము.
ఆ ఏ
ఒకవేళ అంగు దొంగల పనులు చేసి లొల్లి లేని కాడ లొల్లి తయారు చేస్తే ఏం చెల్లయ్యా నీ చెల్లె పుట్టినాడు బండె రాళ్ళు కట్టి బాయిల దొబ్బపోయిన వందనాడు.
చిన్నవి చెప్పుతాను అసలు బద్దులు.
ఇక కానాడే చెల్లె, ఇక కన్న కడుపు చెల్లె, ఆ గంజి పోతాదని ఆ లోకులందరూ చెల్లె.
కానాడ చెల్లె కన్నకడ పో చెల్లె, గంజి పోతాదాని లోకులందరూ చెల్లె.
భర్తే భగవంతుడు అనుకోవాలి, మొగుడే ముఖ్యం అనుకోవాలి. ఆ ఆడి చేస్తే ఆడి పడుతుంది, మొగోడు చేస్తే మొగులు ముడుతుంది. వెనకటి కాలం లోపల గసొటి గసొటి తెలిసిన తండ్రులు తెలిసిన తల్లులు ఏం చేసేది? పొద్దుగాల లేవంగా భర్త ఈ రెండు కాళ్ళు మొక్కి లేసేదాట వెనకటా.
ఆ
ఈ కాలం లోపల ఆడోళ్ళు ఎట్లుండరు? నిర్ద ముఖం మొగోడు ఉంటే పెళ్ళం మొగని మీకెళ్ళి దాట తీరుస్తుంది.
ఆ
ఆమె ఏంది పెళ్ళం అంటే ఏంద్ర బాడకావనేటోళ్ళు లోకం బాగా తయారయ్యిండ్రు.
ఆ
మంది మాట పట్టుకోకు చెల్లని ఆనాడు చెల్లెని తీసిండు, బావ చేతి లోపల పెట్టిండు.
ఆ
చేసుకున్న భర్త ఆడిదానికి మంచోడైతే కట్టినీళ్ళు పుట్టినీళ్ళు అట్టినే మరిపిస్తాడు.
ఆ
అదే చేసుకున్న భర్త తిరిగిపోతాడో తాగుపోతాడో లంగో బద్మాషో తీరా సొంటోడా ఎదుంటే మాట మాటకు అవ్వగారిల్లు వాదికత్తది.
ఆ ఆ
లంగ కొడుకు అప్పుడు ఎట్లా ఉన్నాడు ఎట్లా అయిండు చూడు ఎంత తాగిండు.
ఆ
ఆనాడు కాళ్ళు కడిగిండు, కన్యాదానం చేసిండు.
ఆ
ఆమె చెల్లె నిన్ను నువ్వు సాగదొలుతున్నా అని బావ కాళ్ళు మొక్కిన వాళ్ళ గుర్రం మీద భార్య భర్తలు ఇద్దరు బయలుదేరిండ్రు.
ఆ
దేవా భార్య
భర్తలైన బయలుదేరుతో దేవా భార్య భర్తలైన
అయ్యో వాడు వాడాలన్నారు వాడు వాడాలన్నారు.
వారి మేడలోరయ్యా వాడవాడ వెళ్ళినారు.
తోడబుట్టిన చెల్లె రెండో పెట్టుకొని ఆ అడవి అధ్వాన అడవి లోపల ఎప్పుడు పిల్లగాడి కనుక ఓమశీల పట్నం వస్తున్నాడో. ఓ అయ్యి ఆగో ఆనాడు కొడుకు పెళ్లి చేసుకొని వచ్చిన వాళ్ళు ఆనాడు భార్య కన్న తల్లి కళ్ళ చూసింది.
ఆ ఆ
ఒరి కొడుక ఆ మహేంద్ర మహారాజా వీళ్ళు ఎవ్వరురా అంటే అమ్మా నేను పెళ్లి చేసుకొని వచ్చినా అవ నీ కోడలాని మాట వలకంగా ఇంటి లోపల ఆడిదనేది ఎట్లుండాలి, తిన్నా తినకున్నా తిన్నంత విధం ఉండాలి, ముఖం మార్చిన ఆడిదంటే ఎన్ని రోజులకున్న మొగలికే కీడాట కోడలాని చెప్పంగానే ఆగో కొడుక నాకు వరకట్నం అంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఈ కాలం పోరగాళ్ళు ఏదన్నా మాట అంటే నా పీడాట అవతల పడతారు, ఏదన్నా మందే అంటారు మాకే అంటారు, నా కొడుకు చచ్చిపోతే నాకెట్లా దొరుకుతాడు, ఆ మాట అంటినా నా కొడుకు బాధపడతాడు అని ఏమనుకున్నది.
ఆ ఆ ఆ ఏ ఏ ఆ ఆ ఆ ఆ
ఈ కాలం పాడుగాను I love you అంటారు, అటే లేచిపోతారు ఈ కాలం పోరగాళ్ళు.
ఆ
నా కొడుకునే మాట నాని కొడుకులు కోడలు ఎదుర్కొన్నది.
ఆ ఏ ఏ
వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఆ కళ్యాణ పరిపట్నం లోపల పప్పు గుడిసెల్ల పిల్లగాడు ఉండంగా కళ్యాణ మహారాజు కళ్ళ చూసిండు.
ఆ ఆ
ఓ బిడ్డ ఆ కన్యాకుమారి నీకు పెళ్లి ఎత్తనంటే మన ఊరు లోపల సీత స్వయంవరం, అలనాటి కాలం లోపల సీత పెట్టినట్టు స్వయంవరం, ఆనాడు వెనకనే రేణుక ఎల్లమ్మ స్వయంవరం పెట్టినట్టు మన ఊరు లోపల ఎల్లటి ఏనుగన శృంగారి ఏనుగు అంబారి తొండానికి పూలమాల ఇస్తే ఏనుగు ఆ పూలమాల ఎవరు వెడలేస్తుందో వాళ్ళను నేను పెళ్లి చేసుకుంటున్నాను మాట వలకంగా.
ఆ ఆ ఆ ఆ
రాజు తలుచుకుంటే కాదు అవుతుంది, మనం తలుచుకుంటే మట్టి గోడ కూడా పెట్టలేము. ఆ ఏనుగును శృంగారించి ఏనుగును ఊరు లోపల ఉష్కొలిపితే ఏనుగు ఊరుకుతా ఉన్నది, ఏనుగు ఊరుకుతా ఉన్నది.
ఆ ఆ ఏ ఏ అయ్య రామ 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 అయ్య రామ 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 రామ
అడవి లోపలరా ఏనుగేమవుతున్నది, పక్క మీది ప్రజలరా పిల్లగల్ల చూడారా తయారు చేసినారా, ఇటున్న పిల్ల కానీ అటు కూడా దించినారా. అడవి లోపల చూడు ఏనుగేమవుతున్నది, అడవిలోన బాలుడురా గొప్ప గుడిసే కడ వరహాల రాజునురా తీసుకొని వస్తున్నదా రామజ్జరామనం
తీసుకున్న తొందర రామ రామ
రామ రామ రామజ్జరామనం ఆ రాజోజి మండలమే రామజ్జరామనం మాది వదరామండలమురా రామజ్జరామనం.
ఇది
అవో ఏనుగు తీసుకొని వచ్చింది కళ్యాణ మహారాజు ముందర దించింది.
ఆ
కొడకా బొమ్మ బొమ్మల ఉన్నవు ఏ తల్లి కన్నవో ఏనుగు మెచ్చిన పిల్లగానివి నువ్వు, నా బిడ్డ కన్యాకుమారికి నీకు ప్రేమతోని పెళ్లి చేస్తానా అని ఆ అయ్యగారులు తీసుకువచ్చిండు.
ఆ ఆ ఆ
వేద మంత్రాలు చదవాలి, పెళ్లి కావాలంటే సామాన్యం కాదు.
ఆ
ఈడీడి కలవాలి, ఏమనుకోవాలి, బొర్ర బొర్ర కలవాలి, కొట్లాడాలి, సరైన ఆడిదాంతో సరసం ఆడాలి.
ఆ
నచ్చిన మొగోడికి ఇచ్చిన దారి, కోరుకున్న మొగోడు కొంగు పట్టిన దాలు.
ఆ
ఆ రాజ్యం లోపల పెళ్ళి అని మాట వలకంగా ఆనాడు వరహాల రాజు కళ్ళ చూసిండు.
ఆ ఓయ్
ఓ నాయన నాకు పెళ్లి ఎత్తనన్ను గాని నా చెల్లెచ్చి మంగళార్తి పట్టన్నా అని మాట వలికిండు పిల్లగా నేడు.
ఆ
నీ చెల్లి ఎక్కడున్నదో నేను తీసుకెత్తానని ఆనాడు పట్నం మీద ప్రజలందరూ పంపించిండు.
ఏ
ఇక్కడికి దగ్గర ఓమశైల పట్నం వెళ్ళిపోయి మహేంద్ర మహారాజును చంద్రాల దేవుని పట్టుకురమ్మను పోలే ఆ పల్లాకి పట్టుకొని ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు.
ఆ ఆ
ఆ రాజ్యం లోపల దేశం లోపల పెళ్లి ఎత్తనాని కళ్యాణ మహారాజు మాట వలకంగా ఆ తోడబుట్ట చెల్లె చంద్రాలదేవి కళ్ళ చూసింది.
ఆ ఆ ఏ
ఓరి అన్న వరహాల రాజా, నీకు పెళ్లి కావాలంటే కాదు అన్నో అన్నో,
ఓయ్
మన పౌడంపు నగరం లోపల నువ్వు పెళ్లి చేసుకోవాలి, మన ఇజ్జత్ ఏడవేందో మన మానం ఏడవేందో.
ఆ
మంత్రివారి భార్య వీరలచ్చమ్మ చేయబట్టి కథంతా నడిచింది. ఆ మంత్రివారి భార్య వీరలచ్చమ్మ భర్తం పట్టాలి, నువ్వు అక్కడ పెళ్లి చేసుకోవాలి.
ఆ ఆ
తల్లిదండ్రి ఫోటోలకు దండం పెట్టి మన తండ్రి మన రాజ్యం లోపల నువ్వు పెళ్లి చేసుకోవాలని మాట వలకంగా ఆ కొట్టంగా కొట్టంగా ఓ మాట, చెప్పంగా చెప్పంగా ఓ మాట అన్నారు.
ఆ ఆ
ఆ వానాడు దినమందు చెల్లెని తీసుకొని బావని తీసుకొని ఆ మామకు చెప్పిండు, నీ బిడ్డకు మరలా ఎత్తా నా రాజ్యం తీసుకొని పోయి పెళ్లి చేసుకుంటానా అని.
ఆ ఆ ఆ
ఆ ఆనాడు దినమందు ఆ పిల్లగాడు వరహాల రాజు యుక్త వయసు వచ్చింది.
ఆ ఓయ్
ఏ మంత్రివారి భార్య వీరలచ్చమ్మ భర్తం పట్టపోతే నేను కనుక నేను వరహాల రాజుని కాదా అని కూడా వాళ్ళందరూ బలే బయలుదేరి అయ్యరామా పారందామా వైకుంఠ వాసుదేవా.
ఆ ఏయ్ ఏయ్ అయ్య రామ రామ వైకుంఠ వాసుదేవ పరంధామ అయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవ
ఓరే ఓతులన్నా దాటినారా, ఓతులన్నా ఓతులన్నా దారినారా, మద్దులన్నా ఎల్లినారా.
దాటినారా ముద్దులన్నా దాటినారా మధ్యలన్నా ఎల్లినారా.
ఓతులెల్లిరు మద్దులెల్లిరు మారికొండ రక్షాలు ఎల్లిండ్రు, ఎదురుగడ్డలు ఎక్కిండ్రు, దేవుగడ్డలు తిరిగిండ్రు, వంపులు దాటిండ్రు, మిట్టలు దాటిండ్రు. ఆ చేను పొట్టు దిగే చెరువులు దాటుకుంటా
ఆ
రాజునైనా వెళ్ళిపోతా ఉన్నాడేమో.
అడవిలో నా మాటనైనా వెళ్ళిపోతా ఉన్నాడేమో.
మూడు వందల అరవై ఆరు దూరం చేరవచ్చేటోళ్ళకు మంత్రివాడు రాజ్యం వెళ్తున్నాడు.
ఆ
నాయనా ఏమనుకున్నావు ఏమనుకున్నావు అని మాట వరకంగా కొడుక వరహాల రాజా బిడ్డ చంద్రాలదేవి, ఇది నాకు బుద్ధి కాదు, నా భార్య వీరలచ్చమానికి వీరంతరాల మాలు మీద ఉన్నది, అందుకే అన్నారు ఉడుకు రక్తం మీద ఉన్నప్పుడు నా భార్య ఆమె వయసు మీద వడ్డబోలే అన్నిటికి నోసుకోక విధి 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 పెద్ద మనిషి అయింది, మోము ఆయన మొలుగుతున్నదని మాట చెప్పిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నాకు
ఏ
కట్టె పట్టుకొని దేపుతాను దేపుతాను దబా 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 పిల్లగాడు వరహాల రాజుకి వచ్చింది.
ఆ ఆ
ఏ వీరలచ్చమ్మ,
ఏమైనా కొడుకురా అదే
ఈ రాజ్యం వెళ్ళమ్మా, సంగీతానికి చింతకాయ రాలుతుందా?
ఆ
కంకెలంత రౌతు అందుకొని ఇసురు పుచ్చుకుంటే చారికి సరిపడని చింతకాయలు గుల్తేయట.
ఆ
అమ్మ ముసలమ్మ నీ సంగతి ఏందో నాకు తెలియదు.
ఆ ఏయ్
ఏ ముసలమ్మ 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 ముసలమ్మో నీ నడవెట్లా వంగినదే ముసలమ్మ
అయ్యో ముసలమ్మ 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 అని నడుము ఇట్లా వంగినదే ముసలమ్మ.
ముసలమ్మ.
అయ్యా ముసలమ్మ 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 నన్ను ఎట్లా వంచినవే ముసలమ్మ.
అయ్యో ముసలమ్మ ముసలమ్మ ముసలమ్మో నీ నడుమెట్లా వంగినదే ముసలమ్మ.
మనవాడ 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 నడుమడు
మనవాడ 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 నడువండు సోద్యమాడ మనవాడ మాణిక్యమా.
ముసలమ్మ
నాగలికి నడి వంక గోడలికి పీడి వంక నడువడి సోద్యవార మనవాడ మాణిక్యమా.
మనవాడ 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 నడువండు సోద్యమాడ మనవాడ మాణిక్యమా.
ముసలమ్మ, అయ్యో ముసలమ్మ ముసలమ్మ ముసలమ్మో నీ నెత్తి ఎట్లా నడిచినదే ముసలమ్మ.
అయ్యా ముసలమ్మ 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 నీ నెత్తి ఎట్లా నడిచినాదే ముసలమ్మ.
ముసలమ్మ ఎట్లా నడిచిందే నీ నెత్తి?
మనవాడ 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 నానికి నన్ను సోద్యవార మనవాడ మాణిక్యమా.
మనవాడ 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 నెత్తి సోద్యమాడ మనవాడ మాణిక్యమా.
కునుక పువ్వు చల్లగలేదా కునికెత్తు చల్లగలేదా నెత్తినందు సోద్యవార మనవాడ మాణిక్యమా.
సోద్యమాడ మనవాడ మాణిక్యమా.
అయ్యో ముసలమ్మ ముసలమ్మ ముసలమ్మో నీ సంగతేందో చెప్పరావే ముసలమ్మ.
అయ్యో ముసలమ్మ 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 నీ సంగతేందో చెప్పరాదే ముసలమ్మ.
నువ్వు కొడుకు కొడుకు అయితే నిన్ను కోరులంగా వాడుకుంటూ బిడ్డ కొడుకు అయితే వీరా నిన్నెట్లా ముట్టుకు.
ఏం కాదు, ఏం కాదు.
బిడ్డ కొడుకు అయితే నిన్నెట్లా ఉంటుకుందు.
ఏ ముసలమ్మ ముసలమ్మ గిట్టెందుకు చెప్తుంది? ముసలి ముసలి హర మదేవ అయ్యలకు మహారాజా.
హర
ఏ ముసలమ్మ
సర్వై సర్వై సర్వై
నీ మీద అమ్మోయ్య, నీ మీద అమ్మోయ్య ఆనాడు
మనవడా కొడుకో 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 నీ వాంచేంద్రా నీ వాంచేంద్రా ముసల్లా నేను ఇయ్యాలను రేపు ఓడిస్తట్టున్న బాంచ.
ఆగో మరి ఆనాడు ఈ బుద్ధి
ఆ పైసల కాదు మన పైసలు పింఛన్ రాలే ముసలు
పైసలు చెప్పరేమో, అవునా కాదా?
బుద్ధి గడ్డింది.
ముసలానికి పింఛన్ రాలే, ఏం చేయాలి?
ముసలోని పెంచిన ముసలోని అట్లా వేసి పిలుచుక తెచ్చి
ఆరు ఆయన తిన్నారా ఇన్నారా అప్పుడు ఇండ్లే ఇనకనే శ్రీకృష్ణ బొక్క అయినట్టు అయింది.
నాశనం చేసి
ఏం చేయాలి?
ఏం చెయ్యాలి? శరణంలోనికి మరణం లేదో అన్నారు. ఒంట్ల రక్తం ఇంట్లో రూపాలు ఎప్పుడు శాశ్వతం కాదు.
నేర్చుకో.
ఆ ఒంట్ల రక్తం ఇంట్లో రూపాలు ఎన్నడూ శాశ్వతం కాదు అన్నారు. ఆ ఆనాడు దినమందు ఉడుకు రక్తం ఉన్నప్పుడు ఇన్ని కొడతా అన్ని కొడతానని ఉడుకుతాం కానీ రక్తం చచ్చిపోయినాక నేను ఒకప్పుడు గింత చేసిన గంత చేసినట్టే నీ మూల పట్టమని ఇంటి ఒక ఎవ్వడు కూడా రాడు.
ఆ
అవా అందుకే అందరూ ఓపుకున్నోని కూరంగాళ్ళు పట్నం ఓపికలేనోని కూతగొయ్యల పాలు.
కూర్చో, అయిపోయింది, కూర్చో.
ఆ
మానవుడు తాకుడేమో పుడతాడు, తడితేనే గుడిసెగప్తుడు, ఉరికురికి పసలగాస్తే ఊరగల్ల పొత్తు ఊకబోదు.
ఆ ఆ ఆ
అవ అందుకే అందరూ మానవుడు బతుకుంటే సర్గానికి తంతరి కట్టడు, చచ్చిపోత పొలమన్నీ బొక్కలు కావు.
ఆ
మాట మాట్లాడితే కడుపు నిండది, మనసు పుడితే చెరువు నిండదు అన్నారు.
ఆ ఏ ఏ ఆ
అవ ఆనాడు దినవందరూ రాజ్యం లోపల దేశం లోపల మెత్తగా గుండు పీకిచ్చిండ్రు. కట్టగడపల కమ్మల గుడిసెకారి బొమ్మ అని ఆ గుడిసెకారికి వీరలచ్చమ్మ నిల్లగొట్టిండ్రు.
ఆ
హాయ్ రామ.
ఆ వరహాల రాజుకున్ను ఆ కన్యాకుమారికి పెద్దల సమక్షం లోపల తోడబుట్టిన చెల్లె చూడంగా మంగళార్తి గిట్ల ముందర పట్టుకోంగా పెద్దలంతా కూడినారా, పెళ్లిళ్ళు చేసినారా.
ఆ ఆ పెళ్ళిలో వేసినారా.
కుదిరంత కాల బలచంద్ర భావం అనేది అనగానే పెద్దల సమక్షం లోపల పెళ్లిళ్ళు అయినాయి.
ఆ
అన్నం తిన్నారు వాళ్ళు. కళ్యాణ పురిపట్నం మేయిండ్రు.
ఆ
తోడబుట్టిన చెల్లె అన్నగాన్ని కళ్ళ చూసింది.
ఆ
ఒరి అన్నా నీ భార్యను పట్టుకొని రాజ్యం దేశమేలు.
ఆ
ఆ ఏడాదికి పన్నెండు పండుగలల్లా నువ్వు తీసుకురానున్నావు, నేను రావడానికి ఉన్నా.
ఆ
ఆ నేను భావన తీసుకొని రాజ్యం నేను వెళ్ళిపోతున్నా అని తోడబుట్టే చెల్లె చంద్రాలదేవి ఆ ఇక్కడికి దగ్గర ఓమశైల పట్నం వెళ్ళిపోయింది.
ఆ ఆ
ఆ పౌడపు నగరం లోపల తండ్రి పెట్టుకున్న కిరీటం కొడుకు పెట్టుకోని పది మంది కొడుకులు పందులో ఎందుకయ్యా సుజ్ఞాసం అసవంటి సుపుత్రుడు ఒక్కడు దాలు అన్నారు.
ఆ
ఆ ఆనాడు దినవందన నెత్తికి నెత్తి కిరీటాలు దాముతాలు దండగడియాలు పెట్టుకొని ఎడమని ఎండు పోసిండు, కుడిన పైడు పోసిండు.
ఆ ఆ ఆ
అట్ల సంపద ఇట్ల భాగ్యము. ఆ రాజ్యం లోపల దేశం లోపల రంగరంగ వైభవంగా రాజ్యమేలన్నా అని రాజ్యమేలుతున్నాడు.
ఆ
దేశమేలుతుంటే నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. ధర్మదేవత నాలుగు పాదాల మీద నాట్యమిస్తున్నది. ఏ ఆకలనే వాళ్ళు లేరు, తూపలనే వాళ్ళు లేరు. దానం చేద్దామంటే దరిద్రులే కరువు అయిపోతున్నారు. ఎక్కడో అక్కడ చల్లకుంటే ఎవరింటికాడ వాళ్ళు ఉండంగా ఆ వాటి రోజు లోపల ఆత్మగల్ల అల్లంలో వెంకటయ్య పేరు మీద తింటే పేరుంటదా తాగుత పేరుంటదా అని ఇరవై ఐదు ఏటల విందు భోజనాలు చేస్తే తిని పోసే పోతారా అని ఆ మనవలు మనవరాళ్ళు దాయాది బలవంత ఏకాస్తులై ఆ తాత వెంకటయ్య పేరు మీద ఆ రామనామ శరణ దీపించిన కథ కనుకనేమి అన్న వరహాల రాజు చెల్లె చంద్రాదేవి కథ ఆ ఇంటికి సంపూర్ణమైంది. ఓ తల్లులారా, జై జై.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.